చెప్పే కాదు, చేసేది నువ్వు కూడా ఉండాలి. ఎక్కడ తేజ గారు? నెక్స్ట్ విజయనగరం నవీన్. డిగ్రీ అయితేనే ఓటర్గా ఉంటారు కాబట్టి సో రికగ్నైజేషన్ కాలేజీల నుంచి ఒకటి. ఓకే, విశాఖపట్నం.
అభిషేక్ రాలేదన్న. అమలాపురంలో 11 జరుగుతుందన్న. టూర్
మీరు మాట్లాడలేదమ్మా, ఈ లంచ్ బ్రేక్ మాట్లాడలేదు. కొండ క్వార్టర్ ఒకటి.
జిల్లా అధ్యక్షుని అడగాలి కదండి, ఒకసారి అడగమన్నాను.
కొత్తపేటలో నువ్వు చేయగలుగుతావు కదా ఒకటి.
రావులపాలెం, రావులపాలెం.
Ravulapalem assembly, Kothapeta assembly.
Kothapeta assembly, Degree college మా ఇంటి పక్కనే, అది కూడా పెట్టచ్చు.
భారతీయ జనతా పార్టీ యొక్క యువజన విభాగమైనటువంటి బీజేవైఎం భారతీయ జనతా యువ మోర్చా యొక్క రాష్ట్ర పదాధికారుల మరియు జిల్లా అధ్యక్షుల సమావేశం మచిలీపట్నం పట్టణంలో చేసుకోవడం జరుగుతుంది. నిరుద్యోగ సమస్య పైన 5 జనవరి 1 వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వచ్చిన సీఎం అయిన తర్వాత అయితే క్యాలెండర్ మారుతుంది, కొత్త క్యాలెండర్ వస్తుంది తప్ప ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా జనవరి 1వ తేదీన రిలీజ్ చేసిన పాపాన ఈ జగన్మోహన్ రెడ్డి పోలేదు. ఆయన చేసిన ఈ పాపం వల్ల మేము చెప్తున్న డేటా కాదు కానీ ఎన్సీఆర్బి యొక్క అఫీషియల్ గణాంకాలు, అధికారికమైన గణాంకాల నుంచి సగటున ఆంధ్రప్రదేశ్లో రోజుకి ఒక నిరుద్యోగి ఆత్మహత్య చేసుకుంటున్నాడంటే, అంటే ఈరోజు జనవరి 7వ తేదీ అంటే ఆ గణాంకాల ప్రకారం ఈరోజు కూడా రాష్ట్రంలో ఏదో ఒక నలుమూలలో ఉన్న ఒక జిల్లాలో కానీ మండలంలో కానీ ఒక నిరుద్యోగ యువకుడు నిరుద్యోగ ఉపాధి లేక ఆత్మహత్య ఈరోజు కూడా చేసుకొని ఉంటాడు. అలాంటి దుస్థితిలో, అలాంటి పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పెట్టడమే కాకుండా వాళ్ళని ఇప్పుడేదో కొద్దిపాటి నమ్మవలిగేకి గడిచిన నెలలో కొన్ని నోటిఫికేషన్లు జాబ్కి ఇవ్వడం, అయితే మళ్ళీ నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినాక ఎలక్షన్ తర్వాత ఇస్తా అన్న ఆలోచనతో ఆయన ఏదైతే చేస్తున్నాడో అట్లానే ఆడుదాం ఆంధ్రా అన్న ఒక కాన్సెప్ట్, అది కేవలం ఒక 1000 కోట్లు అవినీతి చేయడానికి ఒక కార్యక్రమం మాత్రమే తప్ప, లేదా యువకులు కొద్ది మందికి డైవర్ట్ చేసి ఏదో క్రికెట్ కప్పులను, ఫుట్బాల్లను, ఆ టోర్నమెంట్లను, ఈ టోర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మనిషి అనేటోడు ఎవరైనా కూడా ఒకసారి మోసపోతాడు. అందుకే చంద్రబాబు గారికి ఈరోజు ఎక్కడున్నాడో అది యువత వల్లే ఆ రోజు ఈరోజు ఆ దుస్థితిలో ఉన్నాడు. ఆ రకంగానే మీరు ఒక అవకాశం ఒక అవకాశం అని చెప్పినారు, ఒక అవకాశం ఇచ్చినారు, ఆ ఒక్క అవకాశం కూడా అయిపోయింది. కాబట్టి ఇప్పటికైనా జాబ్ క్యాలెండర్ మీరు వెంటనే ఇవ్వకపోతే ఈ జనవరి 1 మీరు సీఎంగా చివరి న్యూ ఇయర్గా కూడా మీరు చూడబోతున్నారు.